ఈరోజు లెనిన్ సెంటర్లో భిక్షాటన చేసి వచ్చిన డబ్బులు ఇవి. వాలంటీర్లు అందరం కలిసి ఈ రోజున లెనిన్ సెంటర్లో భిక్షాటన కార్యక్రమం చేస్తే వచ్చిన డబ్బులు లెక్కేస్తున్నాం. ఎంత వచ్చినా 50, 70, 90, 110, 130, 150, 170, 190, 210, 230, 250, 270, 290, 300, 310, 320, 330, 340, 350, 360, 370, 390, 400, 410, 420, 430, 440, 450, 460, class కొట్టండి, 480, 490, 5, 510, 520, 530, 540, 550, 560, 570, 580, 590, 596 రూపాయలు.
Clap, claps, claps, claps.
4 రూపాయలు తగ్గినాయి. ఆ 4 రూపాయలు కూడా నేను వేసి కంప్లైంట్ చేసి 600 రూపాయలు మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. 600 రూపాయలు మనం ఇగో 4 రూపాయలు మన వాలంటీర్ తరపు కూడా నేను కూడా 4 రూపాయలు ఇక్కడ భిక్షాటనలకు పాల్గొనడం జరిగింది. 600 రూపాయలు మనకి ఈ రోజున ఒక గంట సేపు మనం పర్యటన చేస్తే 600 రూపాయలు ఇక్కడ షాపుల వాళ్ళు శుక్రవారం పూట కూడా మన వాలంటీర్ల ఇబ్బందులు చూసి బాధపడుతున్నామని ఆవేదన గమనించి తలో ఒక 10 రూపాయలు షాప్ తెరవంగానే బోనీలు ఎవరు అసలు బోనీలే లేవు, అయినా కూడా మన కోసం వేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుసు. ఈ 600 రూపాయలు కూడా అన్న ఒక్కసారి ఈ 600 రూపాయలు కూడా మన వాలంటీర్ అందరూ ఒకటే చెప్పారు, అయ్యా ఈ 600 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి పంపించండి అన్నారు. ఖచ్చితంగా దీన్ని సీఎం రిలీఫ్ ఫండ్కి రేపు మనం వేయడం జరుగుతుంది. 600 రూపాయలని బ్యాంక్ అకౌంట్లో సీఎం రిలీఫ్ ఫండ్గా వేయడానికి మన వాలంటీర్ తరఫున మనం ఏర్పాటు చేయడం జరిగింది.
వాలంటీర్ల భిక్షాటన ప్రభుత్వానికి రీఫండ్ అన్నాను. వాలంటీర్ల భిక్షాటన ప్రభుత్వానికి రీఫండ్.
వాలంటీర్ భిక్షాటన ప్రభుత్వానికి.